మహానాడు వేదికకు విచ్చేసినటువంటి యావత్ జిల్లా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ 44వ వసంతం జరుపుకుంటున్నాం ఈ నెల 27, 28, 29. ప్రతి సంవత్సరం కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజునే మనమందరం కూడా తెలుగుదేశం పార్టీ పండగగా, పసుపు పండగగా అభివర్ణిస్తూ మనం జరుపుకునేటువంటి మహోత్తరమైనటువంటి పండుగ ఇది. ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం కూడా నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి గతంలో ఎక్కడ మొదలు పెట్టున్నాం, ఏ రకంగా మన ప్రస్థానం ఇక్కడి దాకా వచ్చింది, భవిష్యత్తు దిశానిర్దేశం ఏందని ఆలోచన చేసుకునేడానికి ఒక వేదికే మహానాడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందులో భాగంగా నాకు ఇచ్చినటువంటి అంశంలో ఒక బ్రహ్మాండమైనటువంటి అంశం, తెలుగుదేశం పార్టీ బలం, బలహీనత రెండు కూడా కార్యకర్తలే అనే ఒక ఆలోచనతో ఆ అంశం మీద నాకు ఇచ్చినందుకు గాను నిజంగా జిల్లా తెలుగుదేశం పార్టీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ రోజు మీరు ఒకసారి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావాన్ని చూస్తే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో కొన్ని వర్గాలకు, కొన్ని కులాలకు, కొన్ని కుటుంబాలకు పరిమితమైనటువంటి నాకు అప్పచెప్పేసి ఏ రకంగా రాజకీయ ప్రాధాన్యత లేనటువంటి కుటుంబాలను కూడా రాజకీయంలో కానీ లేదంటే అధికారంలో కానీ భాగస్వామ్యాలు చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ రోజు మేము ఇప్పుడు అధికార పీఠాన్ని గైకొన్నటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీకి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. నాయకత్వం అంటే ఏందో గ్రామాల్లో చిన్న స్థాయి కార్యకర్త కూడా పరిచయం చేసింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. నాయకత్వ లక్షణాలు ఏ రకంగా ఉండాలో ఆ పరిచయం చేసింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అక్కడి నుంచి మొదలు పెడితే మళ్ళీ ఒక శకం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇంతింత వటుడింత అనే విధంగా కార్యకర్తలే పార్టీకి పటిష్టంగా ఉన్నటువంటి బలం అని చెప్పేసి గమనించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రపంచంలోనే అత్యంత బలమైనటువంటి ప్రాంతీయ పార్టీగా మార్పు చెందింది, రూపాంతరం చెందినటువంటి పరిస్థితులు మనం మర్చిపోవద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఆలోచనే ఈ రోజున ఈ పార్టీకి ఎన్ని సంక్షోభాలు వచ్చినా కూడా, ఎన్ని గాలి వానలు వచ్చినా కూడా, ఎంతటి సంక్షోభంలో కూడా నిలదొక్కుని మళ్ళీ నిరూపించుకునే స్థాయికి ఎదిగినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీగా రూపాంతరం చెందిందనేది వాస్తవం అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు కూడా మామూలుగా మేము గ్రహించుకున్నది ఒకటే, కార్యకర్తలు కూడా కార్యముఖులు కానీ మీకు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాను. ఎక్కడైనా ఒక బూత్ లో పదే పదే నేనైతే 5 ఎన్నికల్లో పోటీ చేసిన, 5 ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రతి బూత్ లో కూడా మాకున్న బలం ఏందో బలహీనత ఏందో తెలుసు. గత ఎన్నికలప్పుడు మేము చేసినటువంటి ఆపరేషన్ ఏంటంటే, ఎక్కడ ఏ బూత్ అయితే మనకు బలం లేదో, కానీ నికార్సైనటువంటి కార్యకర్త, నిరంతరం జెండా మోస్తున్నటువంటి కార్యకర్త మాత్రం ఉన్నాడు అక్కడ. అతని బలం సరిపోలేదు, అందుకే బలాన్ని తెచ్చుకున్నాం. గతంలో ఏ కార్యకర్త జెండా మోసినాడో ఆ కార్యకర్తని ఇప్పటికి కూడా గుండెల నిండా నింపుకునే గౌరవిస్తున్నాం. ఎక్కడ కూడా వాళ్ళని తగ్గించలేదు. కొత్తగా వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళ నిబద్ధత చూస్తూ, వాళ్ళ ఆలోచన విధానాన్ని చూస్తూ, వాళ్ళ నాయకత్వ పటిమను చూస్తూ ఇవ్వాల్సినటువంటి స్థాయిలో వాళ్ళకు సగౌరవం ఇస్తున్నటువంటి పరిస్థితులు మా నియోజకవర్గంలో కొనసాగిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి కార్యకర్తలు కూడా మీరు ఆలోచన చేయండి. ఎవరు రాకూడదు, మనమే ఉందామంటే మన బలం పెరగదు. ఎప్పటికప్పుడు నిరంతరం కొత్త బలాన్ని పుట్టిపుచ్చుకోవాల్సినటువంటి బాధ్యత కూడా క్షేత్రస్థాయి, బూత్ స్థాయి నుంచి కార్యకర్తల దగ్గర నుంచి మొదలు పెడితే నాయకత్వం వరకు కూడా ఆలోచన విధానం అవసరమని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ తెలుగుదేశం పార్టీలో నాయకత్వం అనేది నన్నే ఒక కేస్ స్టడీగా మీరందరూ గమనించుకోమంటున్నా. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఏమాత్రము రాజకీయ నేపథ్యం లేనటువంటి కుటుంబం నుంచి వస్తున్నాం, చదువుకున్నాం. కానీ ఆ రోజుల్లో స్వర్గీయ పరిటాల రవీంద్ర గారు తీసుకొచ్చి మమ్మల్ని రాజకీయాల్లో తీసుకొస్తే మేము ఓడిపోయిన తర్వాత, ప్రభుత్వం మారిన తర్వాత మాకున్నటువంటి సంక్షోభం అంతా ఇంత కాదు, ఇబ్బందులు అంతా ఇంత కాదు. ఆ రోజుల్లో మమ్మల్ని వెంటుండి ధైర్యాన్ని ఇచ్చింది ఎవరంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే అని చెప్పేసి ఈ వేదిక నుంచి తెలియజేస్తున్నాం. అక్కడి నుంచి మొదలు పెడితే ఏమాత్రము రాజకీయంగా అనుభవం లేనటువంటి, ఆలోచన లేనటువంటి నాకు ఆ రోజున ఆమె మహిళగా బిడ్డల్ని కాపాడుకునేటువంటి ఒక కార్యక్రమం పరిటాల సునీత గారు ఆ రోజున ఇంట్లో కూర్చొని ప్రసాద్ జనరల్ సెక్రటరీ చేయాలని మొండి పట్టుబట్టి పార్తమ్మను కూడా ఒప్పించి చేసినటువంటి ఘనత ఆమెకు దక్కుతుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా కష్టపడి పనిచేసేటువంటి గుణం ఉన్నటువంటి ఏ కార్యకర్తనైనా ఏ స్థాయికైనా తీసుకుపోతారనడానికే నేను ఒక ఉదాహరణ మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇంతటి బ్రహ్మాండమైనటువంటి కార్యకర్తలు, ఇంతటి బ్రహ్మాండమైనటువంటి నాయకత్వం, కార్యకర్తల పట్ల నిబద్ధత ఉండే రకంగా నాయకత్వాన్ని పెంచి పోషించేటువంటి తత్వం కానీ ఉన్నటువంటి ఆలోచన విధానం కానీ ఎవరికి ఉందా అంటే నారా చంద్రబాబు నాయుడు గారికి సొంతం. ఈ రోజుల్లో దాన్ని మరింత మెరుగులు దిద్దుతూ ఈ రోజున కార్యకర్తల సంక్షేమం కావచ్చు, వాళ్ళ సంక్షోభాల నుంచి బయటపడేసేటువంటి విధానాలు కావచ్చు, నారా లోకేష్ గారు ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తిదాయకమని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. అందుకనే చెప్తున్నా, కార్యకర్తల ఆలోచన విధానంలో కూడా ఎప్పటికప్పుడు మార్పు తీసుకురామంటున్నాం. ఎందుకంటే మూడో శకం, మూడో తరం రాజకీయానికి నాంది పలికినాం మనం.
నారా లోకేష్ గారి నాయకత్వంలో బహుశా మనమందరూ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. భవిష్యత్తులో ఆయన ఆలోచనలకు అనుగుణంగా, సమకాలీన రాజకీయాలకు అనుగుణంగా, సమకాలీన రాజకీయాల్లో ప్రత్యర్థుల ఎత్తుగడలకు అనుగుణంగా ఆలోచన విధానాన్ని, వ్యూహాల్ని మార్చుకునేటువంటి క్రమంలోనే ఎక్కడైనా ఒకరు ఇద్దరు నాయకుల్ని తీసుకుంటే వాళ్ళని మీరు పొద్దుతిరుగుడు పూలుగా అభివర్ణించద్దండి.
మీడియా వాళ్ళ
మనతో పాటు మన సిద్ధాంతాన్ని నమ్మి బయటకు వచ్చేటువంటి వాళ్ళని ఆదరించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎవరైనా వాళ్ళతో సంబంధాలు కొనసాగుతూ అధికారంలో ఉన్నామని మన దగ్గరికి వచ్చి మన వాళ్ళ అవసరాలు తీర్చుకునేటువంటి రాజకీయ అవసరాలు తీర్చుకొని వాళ్ళ వ్యక్తిగత అవసరాలు తీర్చుకునేటువంటి క్రమంలో వస్తే వాళ్ళని నిరంతరం నిఘా నేత్రంతో కనిపెడుతూనే ఉంటాం. వాళ్ళకి ఏ స్థానంలో కూర్చోబెట్టాలో ఆ స్థానంలో కూర్చోబెడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రపంచ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి కార్యకర్తల బలం ఉన్నటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని గర్వంగా చెప్తున్నాను. ఈ పార్టీలో కుటుంబ సభ్యుడైనందుకు కూడా సగర్వంగా నేను ఫీల్ అవుతూనే ఉంటాను. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి లాంటి నాయకుల దగ్గర ఓనమాలు దిద్దుకున్నామని చెప్పేసి ఆలోచనతో నిత్యం గర్వపడుతూనే ఉంటాం మేము. భవిష్యత్తులో మరి నారా లోకేష్ గారి నాయకత్వంలో పనిచేయడానికి కూడా ఒక స్ఫూర్తి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారితో వచ్చిందో అంతే స్థాయిలో ఎప్పటికప్పుడు మాకు ఒక తరం మారింది, వయసు మారిందని ఆలోచన లేకుండా నిరంతరం నూతన యవ్వనంగా ఆలోచన చేసేటువంటి ఒక తత్వం నేర్పిస్తున్నటువంటి ఒక యూనివర్సిటీ, ఒక రాజకీయ యూనివర్సిటీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి కార్యకర్తలకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున కార్యకర్తల సంక్షేమం అనేది మీరు ఒకసారి ఆలోచన చేస్తే భారతదేశ రాజకీయాల్లో ఏ పార్టీ అయినా కూడా ఒక కార్యకర్త చనిపోతే 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఇచ్చేటువంటి పార్టీ ఉందా? ఏ పార్టీ అయినా కూడా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తూ రక్తాన్ని కలెక్ట్ చేసి ఎన్టీఆర్ ట్రస్ట్ పేరు మీద, ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ పేరు మీద సేవ చేసేటువంటి రాజకీయ పార్టీ ఒక్కటైతే ఒక్కటైనా మచ్చ ఎక్కడైనా భారతదేశ చిత్రపటంలో కనపడుతుందా? మరి కార్యకర్తల గురించి ఇంత నిరంతరం ఆలోచన చేసేటువంటి నాయకత్వంలో మనమందరూ సభ్యులైనందుకు మనస్ఫూర్తిగా అభినందనలు మీకు కూడా మాకు కూడా తెలియజేస్తూ, ఏదైతే ఈ పార్టీలో సభ్యులైనందుకు సగర్వంగా మళ్ళీ ఒకసారి మీ ముందు తలెత్తుకొని మాట్లాడుతున్నందుకు గాను మన నాయకత్వమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ, కార్యకర్తల సంక్షేమం గురించి నిరంతరం ఆలోచన చేస్తున్నటువంటి నారా లోకేష్ గారి మీ అందరి తరఫున, మనందరి తరఫున, కార్యకర్తలందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే కార్యకర్తల సంక్షేమం కోసం తీర్మానం చేసినటువంటి తీర్మానాన్ని మనస్ఫూర్తిగా బలపరుస్తూ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.